హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వెజిటేబుల్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు చిటపట్లాడాక ఒక ఆనియన్స్ చిన్నగా తరిగి అది కూడా బాగా వేగిపోవాలి. వేగిన తర్వాత అందులో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుని వేపేసుకోండి. వేగిన తర్వాత క్యారెట్ నానబె ఉడకపెట్టిన శనగలు కూడా వేసుకుని మూత పెట్టేసుకుందాం. అది కూడా మగ్గిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కోసుకున్న టమాటో కూడా బాగా మగ్గనిచ్చి ఇంట్లో నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా మగ్గనిచ్చేయండి.
అందుకని అశ్వత్థామ వ్యూహం ప్రకారం ధర్మం గెలవాలంటే వ్యూహాలు ఉండాలి. వేటకాడలు వాయించేవాడు డమ్ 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 వాయించాడు.
అది దగ్గర పడిపోయాక ఉడకబెట్టిన బంగాళదుంపలను మ్యాష్ చేసి వేసుకోండి.
ఆ శబ్దంలో ముంజలహ అన్నాడు. అది చూపిస్తారు బయట రామ చచ్చాడు అనడానికి ప్రకారం అంతేకాదు క్షత్రియుల్లా భూరిశ్రవసుల్లాగా మరొకటిలాగా అండగా అస్త్రాన్ని ధరించి అస్త్రాల మీదే కూర్చుని జపం చేయడం.
అది వేసేసుకున్న తర్వాత కర్రీకి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకుని సరిపడినంత వాటర్ వేసుకోండి. రెండు ఒకసారి కలిపేయండి. ముక్కలన్నిటికి ఉప్పు కారం పట్టిన తర్వాత సరిపడినంత గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసుకోండి.
అందాలి తర్వాత చూపించిన కోపం ఆపాలి కదా. మీకు ఇంకో రహస్యం చెప్తాను.
రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకో ఉడకనిచ్చేద్దాము. దాని కర్రీ దగ్గర పడిపోతుంది అన్నప్పుడు చూసుకుని గరం మసాలా వేసేసుకుందాం. ఇదైతే చపాతి రోటీల్లోకి అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. కర్రీ దగ్గర పడిపోయింది కదా, చూసారు కదా. కొంచెం గ్రేవీగానే ఉంచుకోవాలండి. ఇంకా చల్లారిన తర్వాత దగ్గర పడిపోతుంది. వెజిటేబుల్ కర్రీ అండి, చాలా బాగుంటుంది, మంచిది కూడా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.